మన దగ్గర ఉన్న క్లయింట్లో ఒక క్రియేటర్కి అయితే మెయిల్ అయితే రావడం జరిగింది. Private video was shared with అని చెప్పేసి మెయిల్ అయితే రావడం జరిగింది. నా దగ్గర ఉన్న క్లయింట్కి ఇంచుమించుగా 50,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళకి ఎంత ఉన్నారు? 29 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఛానల్కి ఇలా మెయిల్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు పెట్టారనమాట. అంటే దాని అర్థం ఏంటి? మన ఛానల్ హ్యాక్ చేయడం కోసం. ఒకవేళ ప్రమోషన్స్ వచ్చినా ఏమొచ్చినా ఏం చేసినా సరే మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని మెయిల్స్ అయితే ఓపెన్ చేసుకోండి. ఆల్రెడీ నేను రీసెంట్గానే మన దగ్గర ఉన్న క్రియేటర్స్కి అయితే హే గాయ్స్, ఎలా ఉన్నారు? తమిళ అయితే చూసారు కదా, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్తామని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మన దగ్గర ఉన్న క్లయింట్లో ఒక క్రియేటర్కి అయితే మెయిల్ అయితే రావడం జరిగింది. Private video was shared with అని చెప్పేసి మెయిల్ అయితే రావడం జరిగింది. ఆ మెయిల్ ఓపెన్ చేసినప్పుడు ఏముందంటే అక్కడ కింద ఒక లింక్ వీడియో అయితే ఇచ్చారనమాట. అంటే మీకు ఇలాగా మానిటైజేషన్ పాలసీస్ మారినాయి, ఇలాగ మీరు ఒకవేళ ఈ అప్లికేషన్ అనేది ఫిల్అప్ చేయకపోతే కనుక మీ ఛానల్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే కొత్త వీడియోస్ ఏమి అప్లోడ్ చేయడానికి అయితే కుదరదని చెప్పేసి ఒక మెయిల్ అయితే రావడం జరిగింది. ఆ మెయిల్లో అంటే కింద వీడియో లింక్ అయితే ఇచ్చారనమాట. ఆ వీడియో ఓపెన్ చేసిన తర్వాత ఆ ఛానల్కి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే 29 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. 29 సబ్స్క్రైబర్స్ ఉండి మన ఛానల్ అంటే మన ఛానల్కి మెయిల్ అయితే పెట్టారనమాట. నా దగ్గర ఉన్న క్లయింట్కి ఇంచుమించుగా 50,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళకి ఎంత ఉన్నారు? 29 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఛానల్కి ఇలా మెయిల్ వచ్చిందని చెప్పేసి వాళ్ళు పెట్టారనమాట. అంటే దాని అర్థం ఏంటి? మన ఛానల్ హ్యాక్ చేయడం కోసం ఒక డాక్యుమెంట్ అంటే ఒక లింక్ అయితే ఇచ్చారు. అంటే ఇలాగ మీరు మీకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్ని యాడ్ చేసుకోండి, మేము హ్యాక్ చేస్తామని చెప్పేసి. అంటే అది ఆపోజిట్గా చెప్తున్నాను మీకు. ఇలాగ మీ ఛానల్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మేము ఏదైతే లింక్ ఇస్తామో ఆ లింక్ క్లిక్ చేసుకున్న తర్వాత మొత్తం మీరు మొత్తం ఫిల్అప్ చేయండి, మేము హ్యాక్ చేస్తాం అన్నట్టు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు 29 సబ్స్క్రైబర్స్ పెట్టుకొని వాళ్ళ వీడియో అన్ఇన్స్టాల్లో పెట్టుకొని వాళ్ళ ఒక మనకి లింక్ అయితే ఇచ్చారన్నమాట. ఇలాగ ఓపెన్ చేసింది, నేను ఓపెన్ అయితే చేశాను. ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇలా మానిటేషన్ పాలసీస్ మారి మొత్తం అంతా కూడా హిందీ వాడు, మన telugu వాడు కూడా కాదు, హిందీ వాళ్ళు అనమాట. సో వాళ్ళు ఇలాగా లింక్ అదే ఒక మెయిల్ అయితే వచ్చింది, ఇలాగ మీరు ఖచ్చితంగా మీరు ఈ ఫిలప్ చేసుకోవాలని చెప్పేసి మనకి లింక్ అయితే ఇచ్చారనమాట. సో ఇటువంటి మెయిల్స్ అయితే నమ్మకండి, ఎందుకంటే మన ఛానల్ హ్యాక్ అయ్యే అవకాశం అయితే 99.9% అయితే ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇలా ఇటువంటి మెయిల్స్ వస్తే కనుక మీరు ఓపెన్ అయితే చేయకండి. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయము, అంటే ఇదేదో యూట్యూబ్ నుంచి వచ్చిందని చెప్పేసి అనుకుంటాం, మనం తెలియక ఓపెన్ అయితే చేస్తాం, మన ఛానల్ హ్యాక్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అండ్ ఒకవేళ మీకు యూట్యూబ్ నుంచి వస్తే కనుక వాళ్ళ అఫీషియల్ మెయిల్స్ నుంచి అయితే వస్తాయన్నమాట. అంతేగాని ఇలాంటి 29 సబ్స్క్రైబర్స్ 1000 సబ్స్క్రైబర్స్ ఉండి ఛానల్స్ నుంచి అయితే మనకి ఎటువంటి మెయిల్స్ అయితే రావన్నమాట. జాగ్రత్తగా ఉండండి. ఇన్ఫర్మేషన్ చెప్దామని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తాను అనమాట. సో ఎవరైతే యూట్యూబ్ క్రియేటర్స్ అంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా క్రియేటర్స్ ఉన్నా సరే ఈ వీడియో అయితే షేర్ చేయండి. చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇటువంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్లో అంటే ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్లో ఛానల్ హ్యాక్ అయ్యే అవకాశం 99.9% అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా వీడియోస్ అయితే చేయండి. అండ్ జాగ్రత్తగా మెయిల్స్ ఏది వచ్చినా సరే, ఒకవేళ ప్రమోషన్స్ వచ్చినా ఏమొచ్చినా ఏం చేసినా సరే మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని మెయిల్స్ అయితే ఓపెన్ చేసుకోండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో అనుకుంటా చెప్పడం జరిగింది, మీరు ఏది వచ్చినా సరే జాగ్రత్తగా ఉండని చెప్పేసి చెప్పడం జరిగింది. రీసెంట్గానే మన దగ్గర ఉన్న క్రియేటర్స్కి అయితే ఇలాంటి మెయిల్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ చెప్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. సో ఇన్ఫర్మేషన్ ఈ వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Have a great day.